ఒక సాఫ్ట్వేర్ భార్యాభర్తలు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు పెళ్ళైన మూడో రోజు నైట్ డిన్నర్ పెట్టుకున్నారు స్పెషల్ గా వాళ్ళు తింటున్న సమయానికి దీనంగా ఒక గొంతు వినపడింది గతి లేని పరిస్థితుల్లో అడుక్కుంటున్నాను చాలా ఆకలిగా ఉంది కొంచెం అన్నం పెట్టండి అని వెంటనే ఆమె అన్ని సర్దుతోంది ప్లేట్ లో ఆయనకి ఇచ్చేదాన్ని ఈ మొగుడు అన్నాడు ఈ బుద్ధి ఉందా లేదా ఆయన చూడు ఎట్లున్నాడో బలంగా ఎత్తుగా ఉన్నాడు ప్యాంటు షర్టు నీట్ గా వేసుకొని ఉండాడు ఈ అడుక్కోవడం ఒక పెద్ద ఫ్యాషన్ అయింది పని చేస్తే ఆడికి ఎందుకు పెట్టేది ఆడబెట్టే అన్నాడు అయ్యో ఆకలి అన్నాడండి వాడు ఎవడైనా కావచ్చులే ముందు పెడతం అది ఫ్రిడ్జ్ లో పెట్టి రేపటికి తింటాం ఈ దిక్మాన్ ఫ్రిడ్జ్లు ఫ్రిడ్జులు రాబట్టే మనకు సగలు రోగాలు వండింది మూడు గంటల లోపల తినడం లేదు కాబట్టి మనకు రోగాలు వస్తాండే దాచిపెట్టి దాచిపెట్టి ఫ్రిడ్జుల్లో తింటాను సరే అని ఆమె పెట్టేసింది గాని ఆమె మనసు ఉండడంలే వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగింది దానం ధర్మం చేయకపోతే మనం సంపాదించే లక్షలు దేనికి నీకు లక్షా యాభై వేలు నాకు లక్ష యాభై వేలు ఒక్కడికి అన్నం పెట్టలేని ఈ డబ్బు అని ఈమె కూడబెట్టాలా పొద్దున మన కొడుకులు వస్తారు మన వాళ్ళు వస్తారు కూడబెట్టాలా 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 పెడతావు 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 ఏ పొద్దు రోజు ఇక్కడనే వదిలిపెట్టి పోతావు ఆ సంగతి తెల్లేవాడికి ఈ మాట మాట పెరిగిపోయింది పొద్దున్నే లేసాక ఇద్దరు విడాకులు తీసుకున్నారు చిలికి చిలికి గాని వాన అంటారే ఏమీ లేదు విషయం విడాకులు తీసుకున్నారు ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అంతే పెద్దానికి విడాకులు మన సనాతన సంస్కృతిలో విడాకుల వ్యవస్థ లేనే లేదు జీవితాంతం కలిసి ఉండాలని చెప్తారు అది జరగడం లేదు సరే ఏమో వెళ్ళిపోయింది వేరే కంపెనీకి ఆ ఊర్లో ఉండలేక వేరే ఊరికి వెళ్ళిపోయింది ఇంకా పెద్ద ఉద్యోగం రెండు లక్షలు ఉద్యోగంలో చేరింది ఆరు నెలలు హ్యాపీగా గడిచినాయి ఆరు నెలలు ఆ కంపెనీకి సీఈఓ గా వచ్చాడు యంగ్ మ్యాన్ ఆమెకు ఈమెకు ఇద్దరి మధ్య కొంచెం అనుబంధం కలిసింది ఆమె తన గురించి చెప్పింది నాకు ఇంతకు ముందే పెళ్లి ఆ మొగుడు సరైన బుద్ధి లేనోడు కాదు డబ్బులు ఉండే గానీ దానాధర్మాలు చేయడు ఉండే గాని పూజా పునస్కారాలు చేయడు కనీసం వాణి కోసం వాడు బాగుండేదానికి వాణ్ణి వాడు కనుక్కునే ధ్యానం కూడా చేయడు ఆ మూడు రోజుల్లో వాణి బతుకు తెలిసిపోయింది విడాకులు ఇచ్చాను అనింది మళ్ళీ ఏం చేస్తావంటే నిన్ను పెళ్లి చేసుకున్నాను ఉంటాన ఓకే నాకు కూడా ఇష్టమన్నాడు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు కూడా మూడో దినం బోన్ చేస్తా అంటే మళ్ళీ దీనంగా గొంతు వినపడింది అమ్మా చానా ఆకలి అన్నం పెట్టండి ఆ మొగుడు అన్నాడు మనం కావాలంటే మళ్ళా వండుకొని తినొచ్చు ఈ వేడి పద పదార్థాలు అన్ని నీది నాది కలిపి పెట్టు వాడు ఎంత ఆకలిగా ఉన్నాడో మన ఇద్దరిది కలిపి తిని వాడు తృప్తిగా ఉంటాడు అన్న ఆమె అనుకుని ఆహా ఆ మొగుడుగాడు అట్లా ఈ మొగుడుగాడు ఇట్లా అని మొత్తంగా ప్లేట్ తీసుకొని పోయి ఆ బయటికి పోయింది ఆయనకి వేసింది ఏసి వచ్చి లబ్బ లబ్బ మన ఏడుస్తా కూర్చుంది అదే ఎందుకు అంటే ఆ వచ్చిన పిచ్చగాడు ఎవడో కాదు నా పాత మొగుడు ఈయన అన్నాడు సృష్టి చాలా విచిత్రంగా ఉంటది విధి మామూలుగా ఉండదు అసలు నేనెవరో నువ్వు అసలు ఏ పొద్దున నా బ్యాక్ గ్రౌండ్ ఏందో అడిగావా నేనెవరో తెలుసా అన్నాడు అవును మర్చిపోయాను ఇప్పుడు చెప్పు ఎవరు నువ్వు అన్నాడు ఆ పొద్దు మీ ఇంటికి బిచ్చానికి వచ్చిన పిచ్చగాడిని నేను అన్నాడు